Janasena party ఆవిర్భావ దినోత్సవం చిత్రాడలో మైదానం అయితే కనుక జన సైనికులతో కూడా పూర్తిస్థాయిలో పోటెత్తిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఆ పిఠాపురం నేషనల్ హైవే పైన మనం చూసుకుంటే కనుక దాదాపుగా వందలాది బస్సులు కూడా పూర్తిస్థాయిలో కూడా మనం చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున నిలబడిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు దాదాపు మనం చూసుకుంటే కనుక దాదాపు కిలోమీటర్ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ కూడా బస్సులు అయితే కనుక నిలబడిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పూర్తిస్థాయిలో జన సైనికులు పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఈసారి జరిగేటువంటి భారీ బహిరంగ సభను పూర్తిస్థాయిలో విజయవంతం చేయాలని ఇప్పటికే మనం చూసుకోవచ్చు. తమిళనాడు కావచ్చు, అలాగే కర్ణాటక కావచ్చు, అలాగే కేరళ నుంచి, అలాగే మన రాష్ట్రం నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ఇప్పటికే ఏదైతే ఈ ఆవిర్భావ దినోత్సవం ఉందో దాన్ని చూసేందుకు కూడా అభిమానులు అయితే కనుక పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. మనం ఇప్పుడు దాదాపుగా చూసుకుంటే కనుక వందలాది బస్సులు కూడా పూర్తిస్థాయిలో సభా ప్రాంగణానికి చేరుకున్నాయి. అందరూ కూడా ఇక్కడి నుంచి దిగి వీళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో సభా ప్రాంగణానికి చేరుకున్నారు. మనం లైవ్ విజువల్ చూసుకోవచ్చు, దాదాపుగా వందలాది బస్సులు కూడా పూర్తిస్థాయిలో కూడా జన సైనికులతో పూర్తిస్థాయిలో కూడా నిండిన పరిస్థితి అయితే ఉంది. అయితే చిత్రాడ మైదానం ఏది ఉందో అది పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే నిండిన పరిస్థితి అయితే ఉంది. చిత్రాడ మైదానంలో కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకోవచ్చు, దాదాపుగా అక్కడ ఆరు లక్షల నుంచి పది లక్షల వరకు వస్తారని అంచనా వేయడంతో కూడా అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఒక్క పిఠాపురం కాకినాడ నేషనల్ హైవే పైనే ఇలా ఉంటే మరోపక్క ఉన్నటువంటి నేషనల్ హైవేలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బస్సుల్లో కార్యకర్తల అభిమానులందరూ కూడా పూర్తి స్థాయిలో మన అభిమాన నటుడు అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ చూసేందుకు కూడా మేమంతా వెళ్తున్నామని చెప్తున్నారు. ఏదేమైనా సరే మనం చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున కూడా కూడా బస్సులు అయితే కనుక వెళ్తున్నాయి. అలాగే బస్సులే కాదు, పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్లలో కూడా వీళ్ళంతా వెళ్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే వివిధ రాష్ట్రాల నుంచే కాదు, దేశాల నుంచి కూడా ఈరోజు జరిగేటువంటి భారీ బహిరంగ సభ అలాగే పన్నెండవ ఆవిర్భావ ఆవిర్భావ సభ కూడా పూర్తి స్థాయిలో ప్రెస్టేజ్గా తీసుకోవడం జరిగింది. ఈ ఆవిర్భావ సభ పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలనే నేపథ్యంలో కూడా ఈరోజు అయితే పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా వందలాది బస్సులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా సమయం రెండు గంటలు కావస్తుంది. మరో మూడు గంటలు నాలుగు గంటలు చూసుకుంటే కనుక పూర్తి స్థాయిలో ఈ రోడ్డు అంతా కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా నిండిపోయే పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా లక్షల మంది రావడంతో కూడా పూర్తి స్థాయిలో రోడ్డన్నీ కూడా ఇలాగే నిండిపోయినాయని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున రోడ్డన్నీ కూడా జన సైనికులు అలాగే వీర మహిళలతో కూడా నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే చిత్రాడ మైదానం ఉందో అది కూడా పూర్తి స్థాయిలో నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే పెద్ద ఎత్తున కూడా అనుకున్న దానికన్నా అంచనా మేరకు అయితే కనుక అభిమానులు ఇక్కడికి వస్తున్నారని అంచనా వేస్తున్నారు పోలీసులు. దీనిపైన కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు అయితే కనుక వేచి చూడాల్సింది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime nine News, Pithapuram.